తిరుమలగిరిలోని ఆటో డ్రైవర్స్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానంద్ మాట్లాడుతూ పదకొండు ఏళ్లలో బస్ చార్జీలు ఆరుసార్లు, ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు మూడుసార్లు పెరిగాయని, ఎమ్మెల్యేల జీతాలు ఒకేసారి మూడు వందల శాతం పెంచుకోవడం జరిగిందని తెలిపారు. కానీ ఆటోమీటర్ చార్జీలు ఈ పదకొండు ఏళ్లలో ఒక్కసారి కూడా పెరగలేదని పేర్కొన్నారు. వివిధ రూపాల్లో అనేక పర్యాయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన పెంచలేదని అన్నారు. ఇటీవల మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయగా రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని తీర్పునిచ్చింది వెల్లడించారు. అయితే దీనిని ఎన్నికల కోడ్ నేపథ్యంలో జనవరిలోనే అమలు చేసే అవకాశం ఉంటుందని, అనవసరంగా కొన్ని రాజకీయ ప్రేరేపిత సంఘాలు వాళ్లు తమ రాజకీయ ప్రయోజనాల కోసం రోడ్డు మీదకు తీసుకువస్తారు. ధర్నాలు చేయిస్తారు, లాఠీచార్జి చేయిస్తారు. అనవసరంగా ఆటో డ్రైవర్లు నష్టపోతారని వెల్లడించారు.